మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఘననామంలో ఈ ఉదయకాలం ఒక శ్రేష్టమైన బైబిల్ క్యారెక్టర్ మీ ముందు ఉంచాలని చాలా నడిపింపుతో ఈ యొక్క విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాం. రూతు గ్రంథంలో నయోమి అనే ఒక అసాధారణమైన క్యారెక్టర్. నయోమి అనగా గ్రేషియస్ అని తెలుగు తర్జుమా, ఆంగ్లము నుండి తెలుగులోకి, అనగా కృపాసహితమైన మంచి అనే అర్థాలు దానిలో ఇమిడి ఉన్నాయి. నయోమి భర్త వారు ఎలీమెలెక్, వారిరువురు బెత్లెహేము పురములో చక్కగా సంతోషంగా వసిస్తున్నారు. వారికి ఇరువురు కుమారులు మహ్లోను, కిల్యోను. అయితే యెరూషలేము బెత్లెహేం ప్రాంతంలో కొంత కరువు రాగా నయోమి పెట్టి బేడాన్ని సర్దేసి, మనం మోయాబు దేశంలో సమృద్ధిగా ఉందంట, అక్కడికి వెళదాం రండి అని బయలుదేరిచ్చింది. వెళ్ళారు. కొన్ని సంవత్సరాలు అక్కడ మోయాబు దేశంలో ఉంటే, మోయాబు అనగా అది శాపగ్రస్తమైన పట్టణం. మోయాబు అంటే కూడా అనే దానికే అర్థం శాపగ్రస్తమైన. ఇంకా అది లోతుగా ఇప్పుడు మనం వెళ్ళలేం. అయితే కొంతకాలానికి ఎలీమెలెకు మరణించాడు. మహ్లోను కిల్యోను ఇద్దరు మరణించారు. వెళ్ళటానికి ఆనందంగా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత 3 సమాధులు కొని తెచ్చుకుంది తన నిర్ణయం చేత, తన తొందరపాటు చర్య ద్వారా. తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఓర్పా హత్తుకుని ముద్దు పెట్టి, అమ్మ ఇక్కడ ఉండిపో అన్నప్పుడు ఉంది. రూత్ అయితే నీతో వస్తాను అంది. వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ అయ్యో నయోమి వచ్చింది, నయోమి వచ్చింది అని వారు చెప్తే, ఆ మంది నన్ను నయోమి అని పిలవద్దు, నన్ను మారా అని పిలవండి. నయోమి అనగా సమృద్ధిలో నేను వెళ్ళాను, ఇప్పుడు మారా చేదు అనే అనుభవంతో నేను తిరిగి వచ్చాను అని. అయితే నయోమిలో ఆ చేదు పెరిగింది. ఎలానో ఈరోజు ఉదయకాలం మనం గమనిద్దాం. సరే, వారి ఇరువురు వారు అక్కడ జీవిస్తూ ఉన్నారు. ఆ యొక్క కోడలు అత్త ఇద్దరు అక్కడ జీవిస్తూ ఉన్నారు బెత్లెహేము పురంలో. వాళ్ళ బంధువులు, సమీప బంధువులు అందరూ ఉన్నారు. అయితే నయోమి కోడలను చాలా చక్కగా మెంటరింగ్ అనగా తనకు ఒక మంచి ఆలోచనలు చెప్పినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత నయోమి, నేను ఖాళీగా ఉండను, నేను పరిగె వేరుకుంటానికి వెళుతాను అంటే, నీవు పలానా పలానా ఆ యొక్క పొలములో, అది బోయాజు గారి పొలం, అక్కడ మాత్రమే ఏరుకో. ఎందుకనగా బోయాజు వీరికి సమీప బంధువు. వెళ్ళినప్పుడు బోయాజు కూడా చాలా ఆమెను గౌరవంగా ప్రేమగా ఆయన చూచాడు. అందుకనే రూతు గ్రంథం 2:20లో బోయాజు అనే మనుషుడు మనకు సమీప బంధువు. రూతును బాగా గమనించిన నయోమి ఒక మాట చెప్పింది. 3వ అధ్యాయము 10వ వచనంలో, నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినైనను మరి ఎవరినైనను యవనస్తులతో తిరగలేదు అని ఒక మంచి సాక్ష్యం రూతు గురించి చెప్పగలిగింది. అది కూడా ఒక అత్తగారు. ఒక అత్తగారు చాలా పవిత్రంగా చక్కగా జీవించే కోడల గురించి ఇటువంటి సాక్ష్యాలు వారు చెప్పలేరు. ఏదో రకంగా వారిని కొంచెం ఇబ్బంది పాలు చేస్తూ ఉంటారు. కానీ నయోమి అలా కాదు. నయోమి రూతు వారు అవినాభావ సంబంధం కలిగిన వారు. అమ్మా, నీలో ఏ చెడుతనము లేదు, నీవు జాగ్రత్తగా జీవిస్తూ ఉన్నావు, నీవు క్రమంగా జీవిస్తూ ఉన్నావు. నీవు పరిగె వేరుకుంటా వెళ్ళినప్పుడు కూడా అక్కడ చాలామంది యవనులు ఉంటారు, రకరకాలైన దుష్ట సాంగత్యంలో ఉండిన వారు ఉంటారు. కానీ ఎవరి యొక్క స్నేహంలోనికి నువ్వు వెళ్ళలేదు. నేను నీకు ఒక మంచి ఆలోచన చెప్తాను అని అదే తోటలోనికి వెళ్ళమని. ఆ తోట యజమానుడు బోయాజు. అయితే నయోమి ఎంత తెలివిగలదంటే ఇండైరెక్ట్గా పరోక్షంగా ఈ యొక్క రూతును, అందమైన రూతును అక్కడ బోయాజుకి ప్రపోజ్ చేసింది. అంటే ఆ రకంగా సీన్ క్రియేట్ చేసింది. అప్పుడు బోయాజు ఒక మాట అన్నాడు, అమ్మా నీవు నాకు బంధువు అని నాకు తెలుసు, మీ అత్తగారిని బాగా చూసుకున్నావని నాకు తెలుసు, నాకంటే సమీప బంధువుడు ఇంకొకడు ఉన్నాడు, అతన్ని అడుగుదాము, అతను ఒకవేళ అక్కర్లేదు మీరే ఈమెకి మీ యొక్క సమీప బాంధవ్యము అవ్వండి అని అంటే అప్పుడు నేను కమిట్మెంట్ ఇస్తా అన్నాడు.
అతనితో మాట్లాడారు. మాట్లాడినప్పుడు నాకేం పెద్ద ఇంట్రెస్ట్ ఏమి లేదు అని అన్న తర్వాత బోయజు ఒక గంభీరమైన మాట అన్నాడు. బోయజు ఏమన్నాడంటే, ఎలీమెలెకు ఆ ఉన్నప్పుడు ఉన్న ఆ యొక్క పొలము కానీ, మీకు రావాల్సిన వేరే హక్కులు కానీ, మీకు రావాల్సిన స్వాస్థ్యం కానీ ప్రతిదీ నేను మీకు మరలా తిరిగి ఇప్పించగలను. దాన్ని ఏమన్నారు? విమోచింపగలను. ఎందుకనగా నేను మీకు సమీప బంధువుడను అని అన్నారు. ఇక్కడ మెస్సియానిక్ ప్రాఫెసీ చూసుకుంటే మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు సమీప బంధువుడు. అందువలన ప్రతి పాపమును ఆయన మాత్రమే విడుదల చేసి మనలను పరలోక రాజ్యానికి స్వాస్థ్యంగా చేయగలడు. చివరిగా ఈ మాట చెప్పిన తర్వాత బోయజు రూతును వివాహం చేసుకున్నాడు. నయోమి యొక్క సంతోషం ఇంత అంతా కాదు. మరి అనతి కాలంలోనే ఒక పండంటి కుమారునికి జన్మించింది రూతు. అతని పేరు ఓబేదు. ఈ యొక్క ఓబేదుకు దాదిగా ఆమె మార్చబడింది. దేవునికి స్తోత్రం కలుగును కాక. దానికంటే గొప్ప ట్విస్ట్ ఇంకొకటి ఉంది. అదేమిటంటే, మోయాబీయురాలైన రూతు ఆ యొక్క మరి బోయాజునందు ఓబేదును కనెను అని వంశావళిలో కూడా చేర్చబడ్డారు. దేవునికి ఎంతైనా స్తోత్రములు వందనాలు కలుగును గాక. ఈనాడు అందుకని నయోమి ప్రశంసించదగిన తల్లి, నయోమి అసాధారణమైన తల్లి. నయోమి వాస్తవానికి అత్తగాని తల్లి యొక్క ఆ క్యారెక్టర్ తీసుకుని రూతును పైకి తీసుకొచ్చింది. మన సంఘంలో ఉన్న అనేక మంది నయోమిలాగా ఉండాలని, మారాలాగా కాదు మధురంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున ఈ పాఠాన్ని అందిస్తూ ఉన్నాడు. దేవుడు అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభా, నువ్వెంతో ఆశ్చర్యకరుడు తండ్రి. నీవు అద్భుతాలు జరిగించే దేవుడు ప్రభా. నువ్వెంతైనా నమ్మదగిన తండ్రి ప్రభా. నయోమిని మా ముందు పెట్టావు ప్రభా. సువిశాలమైన కృపాసహితమైన మంచిదైన అటువంటి క్యారెక్టర్ని మా ముందు ఉంచి తన జీవితంలో కొంత తప్పుడు అడుగులు వేసినప్పుడు కూడా శ్రేష్టమైన భూమిలోనికి మరలా అడుగులు వేసుకుంటూ వెళ్ళి మనవడు అతన్ని ఎత్తుకుని వంశావళిలో తన కోడలు మనవడు పేరును లిఖించటానికి కార్యసిద్ధిగా ఉండినది. ఆమెను దీవించి ఆస్వాదించావు. ఆమె క్యారెక్టర్ అనేకులు స్వచ్ఛందంగా తీసుకుంటానికి సహాయం చేయండి. యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించే వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమెన్.